హలో చెప్పు నేను ఫోన్ ఫోన్ కాదు చేసే ముందే చెప్పాయి నేను నేను నా బాధ చెప్పుకుంటా ఫోన్ పెట్టేస్తాను ఎందుకంటే నా బాగా ఎవరికి చెప్పలేను కదా నాకు ఎవడో లేడు నీ వల్ల నీ పుణ్యం అని చెప్పి నేను ఎవరిదో ఫ్రెండ్ అంటే ఫస్ట్ ఆడికి ఫోన్ చేద్దాం నీ ఫ్రెండ్స్ అప్పుడు మాడాను నేను

వన్ మినిట్ ఆగి వింటే చెప్పు నువ్వు వెళ్తా అంటున్నప్పుడు నేను ఆపి నేనేమైనా ఇన్వాల్వ్ అయ్యి చేస్తే నువ్వు మాట అంటే నాకు పడుతుంది తగులుతది ఆ పిల్లకి ఇంకా నువ్వు వద్దు అది వదిలించుకోవడానికి లేకపోతే నీ దగ్గర ఉన్నది ఇంకేదో చేయడానికి నేను తన నన్ను మాట్లాడిని నన్ను మాట్లాడిని ఆల్రెడీ నీ గురించి చెప్పాల్సింది చెప్పేసింది అర్థమైందా ఓకే ఆ తర్వాత కూడా నువ్వెవరు చర్చ చేయడానికి కాదు మరిద్దరికి సంబంధం లేదు అన్నప్పుడు నా జీవితం తెచ్చేయడానికి నువ్వెవరు నేను ఎవరు తెచ్చుకుంటా నీకు లాగా ఇంటికి అయ్యో ఆ నువ్వు తెచ్చుకుంటావు సాయి గారిని వీళ్ళు తెచ్చుకుంటావు అడొక్కడే అడొక్కడే అది నేను ఒప్పుకుంటా నేను ఒప్పుకుంటా అండ్ ఆ విషయంలో కూడా తప్పట్లేదు ఎప్పుడు కూడా కానీ ఈ విషయంలో ఎంత కాల్ చేసే చూడు ん,んだ